నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. మీ అందరికీ తెలుసు ఇక్కడ కనిపిస్తున్న ఈ ఫేస్ ఎవరిది అనేది. ఇది పొలిటికల్ కిడా అందులో ఉంది. దీన్ని రిధమ్ వాళ్ళు పోస్ట్ చేశారు. అక్కడ నుంచి నేను ఈ వీడియోను ఉపయోగించుకుంటున్నాను. ఈమె మీ అందరికీ తెలుసు, టీఎంసీ ఎంపీ మొహువా మొయిత్రా. ఈ MahuaMoitra ఎప్పుడైనా సరే సనాతన హిందూ ధర్మాన్ని హేళన చేయాలంటే ముందుంటుంది. ఇక దేశం మీద ఈమెకు ఎప్పుడూ ప్రేమ ఉండదు. కానీ ఈసారి ఈమె మాట్లాడిన మాటలు కేంద్రంలో ఉన్న సర్కారుకి వినబడలేదా, వినబడ్డా ఇలాంటి దరిద్రుల్ని ఇంకా భరించండి అంటూ మన మీద ఎందుకు వదిలేస్తున్నారో నాకు అర్థం అర్థం కావట్లే. ఫస్ట్ ఈమె వీడియో చూడండి, చూసిన తర్వాత నేను ఇంత ఆవేశంగా ఎందుకు మాట్లాడాల్సి వచ్చింది అనేది తెలుస్తుంది.
If it's proven, uh, if there are if there are a bunch of uh, you know, we, we all know that there is a infiltration pro- problem because of a very huge bolus,
How do you know? Where is this? Where is this huge infiltration problem? Where? Who wants to live in India?
because
Who? Who? Tell me one thing. I have a border constituency. Who wants to live in India now? I have Kushtia on the other side and Nadia. The G D P, the health indicators, and a lot of things in Bangladesh are actually better. Please let Narendra.
ఈమెకట అసలు భారతదేశంలో ఎవరు ఉండాలి అనుకుంటారు, ఎవరు ఎందుకుంటారు? భారత్ కంటే బంగ్లాదేశ్ మెరుగైన జీడిపి ఉంది, మౌలిక సదుపాయాలు ఉన్నాయి, హెల్త్ పారామీటర్స్ ఉన్నాయి, అసలు భారత్లో అక్రమ వలసలే లేవు. ఈ విషయాన్ని మోడీ amitshah తమ ఆలోచనల నుంచి తీసేయాలని చెప్పిందట. ఇవన్నీ తీసుకెళ్లి బంగ్లాదేశ్లో పడేసిరంట్రా. మస్తుందట ఆడ జీడిపి, బతుకుద్ది బిడ్డ. ఆడ ఎంపీగా పో, దమ్ము ధైర్యం ఉంటే నిజంగా చెప్తానా, నువ్వు ప్రూవ్ చేయాలి అనుకుంటే పోయి బంగ్లాదేశ్లో ఉండు. ఏం లేకుండానే బంగ్లాదేశ్ నుంచి వలస వస్తానరా. అస్సాంలో హిందువులు తిరగబడితే బంగ్లాదేశీలు ఒక్కొక్కరు పరారైపోతారు, నీ కళ్ళకు కనబడట్లే? హా? ఏం మాట్లాడతారు? ఈ దేశంలో తిండి తినుకుంటూ ఈ దేశంలోని ప్రజలు ట్యాక్స్ రూపంలో కట్టిన డబ్బుల్ని దొబ్బుకుంటూ జీతాల రూపంలో ప్రజానాయకులయ్యుండి దేశానికి వ్యతిరేకంగా మాట్లాడుతున్న వీళ్లను మనం కుసోబెట్టి మేపుతున్నామంటే మనకంటే దౌర్భాగ్యులు లేరు. ఒక్క విషయంలో చెప్పు, భారత్ కంటే బంగ్లాదేశ్ దేంట్లో మెరుగైంది? నేను చెప్తా భారతదేశం ఎందులో మెరుగైందో. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పుడు ఈ దేశంలో మైనారిటీలుగా ఉన్న ముస్లింల జనాభా ఎంత? ఈ రోజు ఈ దేశంలో ముస్లింల జనాభా ఎంత? బంగ్లాదేశ్లో పాకిస్తాన్ నుంచి విడిపోయిన తర్వాత బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల జనాభా ఎంత? ఈ రోజు అక్కడ ఉన్న హిందువుల జనాభా ఎంత? ఇక్కడ ఎప్పుడైనా మెజారిటీగా ఉన్నాం కదా అని మైనారిటీలను ఆడపిల్లల్ని ఆట వస్తువులుగా వాడుకున్న సందర్భాలను చూసారా? లేదా మైనారిటీగా ఉన్న వాళ్ళను దోచేయడం చూసారా? బంగ్లాదేశ్లో కనబడట్లే? అన్నమో రామచంద్ర ప్రభు అని అరుసుకుంటూ ఆడ బతకనీకి నిలవ నీడ లేకుండా ఇగో ఇలా అక్రమంగా జొడబడి దొంగలాగా కుక్ ఛీ వాడితో కూడా పోల్చొచ్చు, అంతకంటే దరిద్రంగా ఈ దేశ సొమ్ముని తింటున్నారు కదా, నీ కంటికి కనిపించట్లే?
ఇలాంటి వాళ్ళకు ఓటేసే జనాన్ని అనాలి ఫస్ట్. ఎందుకు ఇలాంటి వాళ్ళకు ఓటేసి గెలిపిస్తున్నామని. గతంలో ఈమె చాలా ఘోరంగా హిందువుల దేవీ దేవతలను అవమానించింది, ఇప్పుడు ఏకంగా దేశాన్ని అవమానిస్తోంది. భారత్ కంటే చాలా గొప్పది బంగ్లాదేశు, బంగ్లాదేశ్ నుంచి భారత్కి రావాల్సిన అవసరం లేదని నిజంగా చెప్తున్నాను. కేంద్ర ప్రభుత్వం ఈ వీడియోని చాలా సీరియస్గా తీసుకొని ఈ దేశం కంటే బంగ్లాదేశే బెటర్ అని భావిస్తున్న ఇలాంటి వాళ్ళను ఈ దేశం నుంచి తరిమి కొట్టాలి. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయం ఏంటి? మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. So please subscribe our channel. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతనందించండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.